శ్రీ సాయినాథాయి నమ శ్రీ సాయి సచ్చరిత్రము నలభై ఏడవ అధ్యాయము బాబా చెప్పిన వీరభద్రప్ప చన్నబసప్పల బసప్పల పాము కప్ప కథ గత అధ్యాయములో రెండు మేకల పూర్వ వృత్తాంతమును బాబా వర్ణించాడు ఈ అధ్యాయమును కూడా అట్టి పూర్వ వృత్తాంతమును వర్ణించు వీరభద్రప్ప యొక్కయు చన్నబసప్ప బసప్ప యొక్కయు కథలు చెప్పుతాం ప్రస్తావన శ్రీ సాయి రూపము పావనమైంది ఒక్కసారి వారి వైపు దృష్టి నిగడించినచో ఎన్నో గత జన్మల విచారమును నశింపజేసి ఎంతో పుణ్యము ప్రాప్తించునుటలు చేయును వారి దయాదృష్టి మనపై బరపినచో మన కర్మబంధములు వెంటనే వీడిపోయి మనం ఆనందమును పొందేదము గంగానదిలో స్నానము చేయు వారి పాపములనియూ తొలగును అట్టి పావనమైన నది కూడా యోగులు ఎప్పుడు వచ్చి తనలో మునిగి తనలో ప్రోగైన పాపములన్నిటినీ వారి పాదధూళిచే పోగొట్టుదరాయని ఆతురతతో చూచును యోగుల పవిత్ర పాదధూళి చేతనే పాపమంతయు కడుగుకొని పోవునని గంగామాతకు తెలియను యోగులలో ముఖ్యాలంకారము శ్రీ సాయి పావనముచే ఈ క్రింది కథను వారి నుండి వినుడు పాము కప్ప సాయిబాబా ఒకనాడు ఇట్లు చెప్పదొడగెను ఒకనాడు ఉదయము ఉపాహారము ముగించిన తరువాత వ్యాహ్యాలికి పోయి ఒక చిన్న నది చేరి తిని అలసిపోవుట చే అచ్చట విశ్రాంతి తిని చేతులు కాళ్ళు కడుగుకుని స్నానము చేసి హాయిగా కూర్చునియుంటిని అచ్చట చెట్ల నీడలున్న కాలిత్రోవ బండిత్రోవ రెండునూ కలవు చల్లని గాలి మెల్లగా వీచుచుండాను చిలుమును త్రాగుటకు తయారు చేయుచుండగా కప్పయొకటి బెకబెకలాడుట వింటిని చెకుముకురాయి కొట్టి నిప్పు తీయిచుండగా ఒక ప్రయాణికుడు వచ్చి నా ప్రక్కన కూర్చుండాను నాకు నమస్కరించి తన ఇంటికి రమ్మని వినయముతో ఆహ్వానించాను అతడు చిరుము వెలిగించి నాకు అందజేశాను కప్ప బెకబెకమనుట తిరిగి వినిపించాను అతడు తెలుసుకొన కోరెను ఒక కప్ప తన పూర్వజన్మ పాపఫలము అనుభవించుచున్నదని చెప్పితని గత జన్మలో చేసిన దాని ఫలము ఈ అనుభవించి తీరవలేను దానిని గుర్చి దుఃఖించినచో ప్రయోజనము లేదు వాడు చిరుమును గీల్చి నాకంత చేసి తానే స్వయముగా పోయి చూచేదనని చెప్పాను ఒక కప్ప పాముచే పట్టుకునబడి అరచుచుండననియు గత జన్మలో రెండునూ దుర్మార్గులేగాన ఈ జన్మయందు గత జన్మ యొక్క పాపమును ఈ దేహముతో అనుభవించుచున్నవనియూ చెప్పితని అతడు బయటికి పోయి ఒక నల్లని పెద్ద పాము ఒక కప్పను నోటితో పట్టుకుని ఉండుట చూచాను అతడు నా వద్దకు వచ్చి పది పన్నెండు నిమిషములలో పాము కప్పను మృంగునని చెప్పాను నేను ఇట్లాంటిని లేదు అట్లు జరగనే జరగదు నేనే దాని తండ్రిని రక్షకుడను నేనిచ్చటనే ఉన్నాను పాము చేత కప్ప నెట్లు నేను ఇక్కడ ఊరకనేయున్నానా దాని నెట్లు విడిపించదను చూడు చిలుము పీల్చిన బిమ్మట మేమా స్థలమునకు పోతి అతడు భయపడేను నన్ను కూడా దగ్గరకు పోవద్దని హెచ్చరించెను పాము మీద పడి పడికరుచునని వాని భయము అతని మాట లెక్కించకయే నేను ముందుకు పోయి ఇట్లాంటిని ఓ వీరభద్రప్ప నీ శత్రువు చెన్నబసప్ప కప్పజన్మమెత్తి పశ్చాత్తాపటుట లేదా నీవు సర్పజన్మమెత్తినప్పటికి వాని ఎందు శత్రుత్వం వహించి ఉన్నావా సిగ్గు లేదా మీ ద్వేషములను విడిచి శాంతింపుడు ఈ మాటలు విని ఆ సర్పము కప్పను వెంటనే విడిచి నీటిలో మునిగి అదృశ్యమయ్యాను కప్ప కూడా గంతు వేసి చెట్ల పొదలలో దాగాను బాటసారి ఆశ్చర్యపడెను మీరన్న మాటలకు పాము కప్పనెట్లు వదిలి అదృశ్యమయ్యను చెన్నబసప్ప ఎవరు వారి శత్రుత్వమునకు కారణమేమి అని అతడు ప్రశ్నింపగా అతనితో కలిసి చెట్టు మొదటికి పోతిని చిలుము కొన్ని పీల్పులు పీల్చి అతనికి వృత్తాంతమంతయు ఈ రీతిగా బోధించితిని మా ఊరికి నాలుగైదు మైళ్ళ దూరమున ఒక పురాతన శివాలయము కలదు అది పాతబడి శిథిలమయ్య ఆ గ్రామములోని ప్రజలు దానిని మరామతు చేయుటకై కొంత ధనము ప్రోగు చేసేరి కొంత పెద్ద మొత్తము ప్రోగైన పింబట పూజ కొరకు తగిన ఏర్పాటు చేసేది మరామతు చేయుటకు అంచనా వేసేది ఊరిలోని ధనవంతుని కోశాధికారిగా నియమించి సర్వము అతని చేతిలో పెట్టేరి లెక్కలను చక్కగా వరాని బాధ్యత వానిపై పెట్టేరి వాడు పరమలోభి దేవాలయము బాగుచెయ్యటకు చాలా తక్కువ వ్యయము చేశాను దేవాలయములో ఏమీ అభివృద్ధి కానరాలేదు అతడు ధనమంతయూ ఖర్చు పెట్టాను కొంత తాను మృంగెను తన సొంత డబ్బు కొంచెమైనను దానికి వెచ్చించలేదు తియ్యని మాటలు చెప్పువాడు అభివృద్ధి కాకుండాటకు ఏవో కారణములు చెప్పేవాడు గ్రామస్తులు తిరిగి వాని వద్దకు పోయి అతడు సొంతముగా తగిన ధన సహాయము చేయని ఎడల మందిరము వృద్ధి కాదని చెప్పిరి వాణి అంచనా ప్రకారము పని సాగించవలసినదని చెప్పుచు మరికొంత ద్రవ్యమును వసూలు చేసి అతనికిచ్చిరి వాడా ధనమును పుచ్చుకుని పూర్వము ఊరక కూర్చుండాను కొన్నాళ్ల పిమ్మట మహాదేవుడు వాని భార్యకు కలలో కనిపించి ఇట్లు చెప్పాను నీవు లేచి దేవాలయపు శిఖరమును కట్టుము నీవు ఖర్చు పెట్టిన దానికి నూరు రెట్లు ఇచ్చేదను ఆమె ఈ దృశ్యమును తన భర్తకు చెప్పాను అది ధనము జయమొకటకు హేతువునేమో భయపడి ఎగతాళి చేయిచు అది ఉత్త స్వప్నమనియు దానిని నమ్మనవసరము లేదనియు లేకున్నచో దేవుడు తనకు స్వప్నములో గడబడి ఎలా చెప్పలేదనియూ తాను మాత్రము దగ్గర లేకుండెనాయనియూ ఇది దుస్వప్నము వలె కనిపించుచున్నదనియూ భార్యాభర్తలకు విరోధము కల్పించునటులా తోచుచున్నదనియు అతడు సమాధానము చెప్పాను అందుచే ఆమె ఊరు కొనవలసి వచ్చాను దాతలను బాధించి వసూలు చేయు పెద్ద మొత్తము చందాలయందు దేవునకు ఇష్టముండదు భక్తితోనూ ప్రేమతోనూ మన్ననతోనూ ఇచ్చిన చిన్న చిన్న మొత్తములైన దైవమిష్టపడును కొన్ని దినముల పిమ్మట దేవుడు ఆమెకు స్వప్నములో తిరిగి కనిపించి నేను భర్త దగ్గరున్న చందాల గుర్చి చిగాకు చెందనవసరము లేదు దేవాలయము నిమిత్తము ఏమైనా వేము చేయమని అతని బలవంతము చేయవద్దు నాకు కావలసినవి భక్తి మరియు సద్భావము కాబట్టి నీకిష్టమున్న సొంతముదేదైనా ఇవ్వగలను ఆమె తన భర్తతో సంప్రదించి తన తండ్రి తనకిచ్చిన బంగారు నగలు దానము చేయ నిశ్చయించాను ఆ లోభి ఈ సంగతి విని చికాకు చెంది భగవంతుని కూడా మోసము చేయ నిశ్చయించకొడను ఆమె నగలను ఎంతో తక్కువ ధర కట్టి వెయ్యి రూపాయలకు తానే కొని నగదునకు బదులుగా ఒక పొలమును దేవదేయముగా నిచ్చాను అందులో భార్య సమ్మతించాను ఆ పొలము వాని సొంతము కాదు అది ఒక పేదరాలకు డుబ్కీయను నామెది ఆమె దానిని రెండు వందల రూపాయలకు పెట్టి ఉండెను ఆమె దానిని తీర్చలేకపోయాను ఆ టక్కరి లోభి తన భార్యను డుబ్కీని దైవమును అందరినీ మోసగించెను ఆ నేల పరికిరానిది సాగులో లేనిది దాని విలువ చాలా తక్కువ దాని వలన ఆదాయమేమీయూ లేదు ఈ వ్యవహారం సమాప్తి చెందాను ఆ పొలమును పూజారి అధీనములో నుంచి అందులో కథడు సంతశించాను కొన్నాళ్లకు ఒక చిత్రము జరిగాను గొప్ప తుఫాను సంభవించాను కుంభవృష్టి కురిశాను లోభి ఇంటికి పిడుగుబాటు తగిలి వాడు వాని భార్య చనిపోయారు డుక్కి కాలగతి చెందాను తరువాతి జన్మలో ఆ లోభి మధురా పట్టణములో ఒక బ్రాహ్మణ కుటుంబములో పుట్టి వీరభద్రప్పయ్యను నుండేను అతని భార్య పూజారి కుమార్తెగా జన్మించాను ఆమెకు గౌరీ అని పేరు పెట్టి డు మందిర డు ఇంటిలో మగ శిశువుగా జన్మించాను అతనికి చెన్నబసప్పయ్యనే నామమిడిరి ఆ పూజారి నా స్నేహితుడు అతడు నా వద్దకు తరచుగా వచ్చుచుండెను నా వద్ద కూర్చుండి మాట్లాడుచు చిలుము పీల్చడివాడు అతను కుమార్తె గౌరి కూడా నా భక్తురాలు ఆమె త్వరగా ఎదుగుచుండెను ఆమె తండ్రి వరుణుకై వెతుకుచుండెను ఆ విషయమై చిగాకుపడనవసరము లేదనియూ ఆమె భర్త తానే వెతుకుని వచ్చుననియూ నేను చెప్పి తిని కొన్నాళ్లకు వీరభద్రప్పయ్యను ఒక బీద బ్రాహ్మణ బాలుడు భిక్షకై పూజారి ఇంటికి వచ్చాను పూజారి నా సమ్మతి ప్రకారము వానికి గౌరినిచ్చి పెండ్లి చేశాను అతడు కూడా నా భక్తుడయ్యాను ఏలనా పిల్లను కుదిర్చితనని అతడు నా ఎందు విశ్వాసము చూపుచుండాను వాడు ఈ జన్మలో కూడా ధనమునకై మిగుల తాపత్రయపడుచుండెను నా వద్దకు వచ్చి అతడు కుటుంబముతో నుండుటచే తనకెక్కువ ధనము వచ్చినట్లు చేయుమని బతిమాలుచుండాను ఇట్లుండగా కొన్ని విచిత్రములు జరిగాను ధరలు హఠాత్తుగా పెరిగాను గౌరి అదృష్టము గొలది పొలమునకు ధర పెరిగాను కానుకగానిచ్చిన పొలము ఒక లక్ష రూపాయలు కమ్మిరి ఆమె ఆభరణముల విలువకు నూరు రెట్లు వచ్చాను అందులో సగము నగదుగా ఇచ్చిరి మిగతా దానిని ఇరవై ఐదు వాయిదాలలో ఒక్కొక్క వాయిదాకు రెండు వేల రూపాయలు చొప్పున ఇచ్చుటకు నిశ్చయించిరి అందుకు అందరూ సమ్మతించరి కానీ ధనమునకై తగవులాడిరి సలహా కొరకు నా వద్దకు వచ్చేది ఆ ఆస్తి మహాదేవునిది కాబట్టి పూజారిది పూజారికి కొడుకులు లేనందున సర్వహక్కులు గౌరికి వచ్చాను ఆమె సమ్మతి లేనిదే ఏమీ ఖర్చు చేయవద్దని చెప్పితే ఆమె భర్తకు ఈ పైకముపై నెట్టి అధికారము లేదని బోధించితిని ఇది విని వీరభద్రప్ప నాపై కోపగించను ఆస్తిపై గౌరికే హక్కు కలదని తీర్మానించి దానిని కబళించుటకు నేను యత్నించుచున్నానని నుడివెను అతని మాటలు విని భగవంతుని ధ్యానించి ఊరుకుంటుని వీరభద్రప్ప తన భార్య గౌరిని తిట్టెను అందుచే ఆమె పగటిపూట నా వద్దకు వచ్చి ఇతరుల మాటలు పట్టించుకునవలగనియు తనను కూతురుగా చూచుకునవలననియూ వేడుకొనిను ఆమె నా ఆశ్రయమును కోరుటచే నేనామెను రక్షించుటకు సప్త సముద్రములైన దాటుదునని వాగ్దానమిచ్చితని ఆనాడు రాత్రి గౌరికొక స్వప్న దృశ్యము కనపడెను మహాదేవుడు స్వప్నములో కనిపించి ఇట్లనెను ధనమంతయు నీదే ఎవరికీ ఏమియును ఇవ్వవలదు చెన్నబసప్పతో సలహా చేసి దేవాలయపు మరామత్తు నిమిత్తము కొంత ఖర్చు చేయుము ఇతరులముకై వేయము చేయవలసి వచ్చినప్పుడు మసీదులోనున్న బాబా సలహా తీసుకొమ్ము గౌరి నాకు ఈ వృత్తాంతమంతయూ తెలిపెను నేను తగిన సలహా నిశ్చితిని అసలు తీసుకుని వడ్డీలో సగము మాత్రము చెన్నబసప్పకు ఇవ్వమనియు వీరభద్రప్పకు ఇందులో జోక్యము లేదనియు నేను గౌరికి సలహానిశ్చితిని నేనిట్లు మాట్లాడుచుండగా వీరభద్రప్ప చెన్నబసప్ప కొట్లాడుచు నా వద్దకు వచ్చేది సాధ్యమైనంత వరకు వారిని సమాధానపరచితని గౌరికి మహాదేవుడు చూపిన స్వప్నదృశ్యమును చెప్పితని వీరభద్రప్ప మిగుల కోపించి చెన్నబసప్పను ముక్కలు ముక్కలుగా నరికెదని బెదిరించాను చెన్నబసప్ప పిరికివాడు వాడు నా పాదములు పట్టి నన్నే ఆశ్రయించాను కోపిష్టి శత్రువు బారి నుండి కాపాడేదనని నేను వానికి వాగ్దానము చేసితని కొంతకాలమునకు వీరభద్రప్ప చనిపోయి పాముగా జన్మించాను చెన్నబసప్ప కూడా చనిపోయి కప్పగా జన్మించాను చెన్నబసప్ప బెకబెక లాడుట విని నేను చేసిన వాగ్దానమును జ్ఞప్తికి తెచ్చుకొని ఇక్కడికి వచ్చి వాణిని రక్షించి నా మాటను పాలించుకొంటిని భగవంతుడు ఆపద సమయమందు భక్తులు రక్షించుటకై వారి వద్దకు పరిగెత్తును భగవంతుడు నన్ను చెటకు పంపి చెన్నబసప్పును రక్షించాను ఇదంతయు భగవంతుని లీల నీతి ఈ కథ వల్ల మనము నేర్చుకున్న నీతి ఏమనగా ఎవరు చేసిన దానిని వారే అనుభవించవలను ఇతరులతో గల సంబంధములన్నిటినీ బాధను కూడా అనుభవించవలను తప్పించుకుని సాధనము లేదు తనకెవరితోనైనా శత్రుత్వమున్న ఎడలా దాని నుండి విముక్తిని పొందవలను ఎవరికైనా ఏమైనా ఉన్నా దానిని తీర్చివేయవలను రుణము కాని శత్రుత్వ శేషము కాని ఉన్నచో దానికి తగిన బాధపడవలను ధనమునందు పేరాసగల వాణిని అది హీనస్థితికి తెచ్చును తుట్ట తుతకు వానికి నాశము కలుగు చెయ్యును శ్రీ సాయినాథాయ నమ నలభై ఏడవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథార్పు శుభం భవతు